కూటమి ప్రభుత్వం 2 సెంట్లు పట్టణాల్లో, 3 సెంట్లు గ్రామాల్లో ఇళ్ల స్థలాలు ఇస్తాం, ప్రజలు కోరుకున్న దగ్గరే దగ్గరలో ఇస్తాం, 1,80,000 కాకుండా ఇళ్ల నిర్మాణానికి అమౌంట్లు పెంచుతామని హామీ ఇచ్చారు. 9 నెలలు గడిచింది, కానీ ఇంతవరకు ఒక్కరికి కూడా ఇల్లు ఇవ్వలేదు. మాట తప్పుతా ఉంది ప్రభుత్వం. మోడీ గారు అందరికీ ఇళ్ళని స్కీమ్ పెట్టారు. 75 ఏళ్ల స్వాతంత్రం తర్వాత కూడా ఎందుకు కేంద్రం ఇల్లు ఇవ్వట్లేదు? గతంలో ఉన్న ప్రభుత్వం ఇల్లు కాదు ఊళ్ళు కడుతున్నాం అన్నారు, కానీ ఏమైంది? ఇప్పుడు 9 నెలల్లో బడా కంపెనీలకి మాత్రం దారాదత్తం చేస్తున్నారు వేల ఎకరాల భూముల్ని. పేదవారికి ఇవ్వడానికి టైం చాలేదని అడుగుతా ఉన్నాం. టిడ్కో ఇళ్ల పేరుతో 50,000 నుండి 1,00,000 రూపాయలు కట్టించుకుని 7 ఏళ్ళు అయ్యింది. జగనన్న కాలనీలో 35,000 కట్టించుకున్నారు. డబ్బు కట్టించుకుని ఇల్లు ఇవ్వకుండా చేయటం చీటింగ్ కాదా? ప్రభుత్వాలు మోసం చేయటం కాదా? విజయవాడలో 3,000 ఇల్లు కట్టి ఖాళీగా ఉన్నాయి జేఎన్ఎన్యూఆర్ఎం స్కీమ్లో, ఎందుకు ఇవ్వరు? టిడ్కో ఇల్లు 6,000 జక్కంపూడిలో ఉన్నాయి. రాష్ట్రంలో 2 లక్షల ఇళ్ళు ఉన్నాయి. ఏ పేదవాడికి ఇవ్వడానికి మీకు మనసు ఒప్పట్లేదా? ఈ ఇళ్ళన్నీ అమ్ముకుంటారా? మీకు ఇష్టమైన వాళ్ళకి ఇచ్చుకుంటారా? ముఖ్యమంత్రి గారు ఉగాది రోజున P4 పథకం అంటున్నారు. పేదవాళ్ళకి పేదరిక నిర్మూలన. ఇప్పుడు 2047, 2047 సరే, 2025లో ఇవ్వాల్సిన ఇళ్ళు ఎందుకు ఇవ్వరు? పెద్దవాళ్ళు కోటీశ్వర్లు పేదవాళ్ళకి దానం చేయాలంట. దానం అవసరంలా? గవర్నమెంట్ సొమ్మంటే ప్రజల సొమ్మే. ప్రజల స్థలాలని ప్రజలకు ఇవ్వండి. ప్రభుత్వం పెట్టుబడిదారులకి స్థలాలు దానం చేస్తా ఉంది. పెట్టుబడిదారులకు పేదవాళ్ళకి ఇవ్వటం కాదు. P4 అంటే ఇదేనా అని అడుగుతున్నాం. అందుకే పేదల ఇళ్ల విషయంలో ఈ ప్రభుత్వం, చంద్రబాబు గారైనా, పవన్ కళ్యాణ్ గారైనా, కేంద్రంలోని మోడీ గారైనా నోరు విప్పట్లేదు. అందుకే CPM ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేపట్టాం. ఇప్పటిదాకా జనం ఓపిక పట్టారు. డబ్బు వసూలు చేసి మరీ మోసం చేస్తా ఉంది గవర్నమెంట్. అందుకే మేము చెప్తున్నాం, ఏప్రిల్ 15వ తారీఖు లోపల విజయవాడలో సింగనగర్లో డిస్నీల్యాండ్తో సహా 120 ఎకరాల ఖాళీ స్థలాలు ఉన్నాయి, పేదవాడికి ఇవ్వండి. జక్కంపూడిలో 6,000 ఇళ్ళు కట్టి ఉన్నాయి, టిడ్కో ఇళ్ళు ఇవ్వండి. జేఎన్ఆర్ ఇళ్ళు 3,000 ఉన్నాయి కట్టిన ఖాళీగా ఇవ్వండి. 2 సెంట్ల స్థలం కేటాయించండి. ఈ 15 రోజుల్లో మీరు కేటాయించకపోతే ఏప్రిల్ 15వ తారీఖు తర్వాత పేదవాళ్లే వాళ్ళ ఇళ్ళు స్వాధీనం చేసుకుంటారు. ప్రభుత్వం ఇళ్ల స్థలాలు కేటాయించకపోతే ప్రభుత్వ స్థలాలలో పేదవాళ్లే జెండాలు పాతుతారు. అది మీరు ఇస్తారా, జనాన్ని స్వాధీనం చేసుకోమంటారా? ప్రభుత్వం తెలుసుకోవాలి. అందుకే ఇప్పటికైనా ముఖ్యమంత్రి గారు రేపు ఉగాది రోజున P4 ప్రారంభం రోజునే
పెట్టుకోండి. రేపు ఉగాది, ఎల్లుండి ఉగాది అప్పుడు ఏం చెప్తున్నారు? చంద్రబాబు నాయుడు గారికి పేదవాళ్ళు లేకుండా P4 అంట ఇళ్ళకొచ్చి రాసుకెళ్తున్నారు. మీరు ఇంట్లో గ్యాస్ ఉందా? నీళ్లు ఏ నీళ్లు తాగుతున్నారు? ఇంట్లో కూర్చొని పని చేసుకుంటారా? ఏం అడుగుతున్నారు? ఈ లెక్కల సంగతి సరే, ఉన్న ఎంపీకి వేస్తారో అని భయంగా ఉంది. మనం ఒకటి
ఇవాళ అర్హులైన వారందరికీ నగరంలో 2 సెంట్ల ఇల్లు, ఇవాళ అర్హులైన వారందరికీ 2 సెంట్ల ఇల్లు చేయాలి, ఇళ్ళ పట్టాలు చేయాలి, ఇళ్ళ పట్టాలు చేయాలి, రిజిస్ట్రేషన్లు చేయాలి, రిజిస్ట్రేషన్లు ఇవ్వాలి, అందరికీ టిడ్కో ఇల్లు ఇవ్వాలి, టిడ్కో ఇల్లు ఇవ్వాలి, టిడ్కో ఇల్లు. అమ్మా, ఈ సైడ్ అంతా వెళ్ళి వెనకాల కూర్చోండి అమ్మా.
లక్ష్మీ నరసింహం గారు మన దగ్గర మెమోరాండం తీసుకుంటారు. తర్వాత వాళ్ళ సిబ్బంది వచ్చి మీ దగ్గరకు వచ్చి అప్లికేషన్లు తీసుకుంటారు. ఎవరు తోపులాట అవసరంలా, క్రమంగా ఉండండి, లైన్లో ఉండండి అని చెప్పారని.